మొన్న ఆఫ్ఘనిస్తాన్, నిన్న శ్రీలంక, బంగ్లాదేశ్ ప్రజాగ్రహానికి పతనమైన దేశాలు. ఇప్పుడు ఆ జాబితాలో తాజాగా సిరియా కూడా చేరింది. అప్పటి ఆఫ్ఘనిస్తాన్ అధ్యక్షుడు మహ్మద్ అష్రఫ్ గనీ, శ్రీలంక అధినేత గోటబాయ రాజపక్స, బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా మాదిరిగానే సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ కూడా దేశాన్ని వీడారు. నవంబర్ ఇరవై ఏడు నుంచి క్రమంగా సిరియాలోని నగరాలు, గ్రామాలను ఆధీనంలోకి తెచ్చుకుంటున్న హయత్ అల్ షమ్ నేతృత్వంలోని తిరుగుబాటుదారులు రెండు రోజుల క్రితం కీలకమైన అలెప్పో, హమా, హోమ్స్, అల్ కమల్, డెయిట్ ఎజోర్ నగరాలతో పాటు ఉత్తర కొరియాను ఆక్రమించారు. నిన్న రాజధానిని డమాస్కస్ను పూర్తి స్థాయిలో ఆధీనంలోకి తెచ్చుకున్నారు. దీంతో ప్రజలు సంబరాలు జరుపుకోగా సిరియా అధ్యక్షుడు బష్ బషర్ అల్ అసద్ దేశాన్ని వీడారు. ఆ వెంటనే రెబల్స్ తమ విజయాన్ని ప్రకటించారు. కాగా అధ్యక్షుడు అసద్ ఆదివారం ఉదయమే తన కుటుంబంతో సహా రష్యా తయారీ ఐఎల్ సెవెంటీ సిక్స్ విమానంలో సురక్షిత ప్రాంతానికి బయలుదేరారు. మధ్యాహ్నానికి ఆ విమానం నుంచి రాడార్కు సంబంధాలు తెగిపోవడంతో ప్రమాదం జరిగి ఉంటుందని, అసద్ చనిపోయి ఉంటాడని సోషల్ మీడియాలో వార్తలు వెల్లువెత్తాయి. సిరియా అధికారులు ఈ విషయాన్ని నిర్ధారించలేదు. ఆయన విమానం మూడు వేల ఆరు వందల యాభై మీటర్ల ఎత్తు నుంచి ఒక్కసారిగా ఒక వెయ్యి డెబ్బై మీటర్లకు పడిపోయినట్లు తేలిందని ఫ్లైట్ ట్రాకింగ్ వెబ్సైట్లు చెబుతున్నాయి. ఆ ప్రదేశం లెబనాన్ గగనతలం పరిధిలో ఉన్నట్లు పేర్కొన్నాయి. అయితే సురక్షిత ప్రాంతానికి వెళ్లే క్రమంలో రాడర్కు అందకుండా జాగ్రత్తలు తీసుకొని ఉంటారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అసద్ ఎక్కడున్నాడనే విషయం తెలియదని సిరియా ప్రధాని మహ్మద్ అల్ జలాలీ పేర్కొన్నారు. ప్రజలు ఎక్కువ ఎన్నుకునే నాయకత్వంపై దేశ భవిష్యత్ ఆధారపడి ఉంటుందన్నారు. రెబల్స్ ఒకటి రెండు రోజుల్లో కొత్త ప్రభుత్వాన్ని ప్రకటించే అవకాశాలున్నాయి. తిరుగుబాటు నాయకుడు అబు మహ్మద్ అల్ గొలానీని ప్రభుత్వ అధినేతగా ప్రకటించే అవకాశం ఉంది. మరోవైపు తాము ఇంతకాలం ప్రభుత్వం చేపట్ చెప్పినట్లు వార్తలు రాశామని, అది తమ తప్పు కాదని సిరియా పత్రికలు, వార్తా సంస్థలు రెబల్స్కు సందేశాన్ని పంపాయి. తాము ప్రజల పక్షాన ఉంటూ నవ సిరియా నిర్మాణానికి సహకరిస్తామని గత సర్కార్ హయాంలో వార్తలు రాసిన జర్నలిస్టుపై కక్ష సాధింపు చర్యలు వద్దని విజ్ఞప్తి చేశాయి.
సొంత ప్రజలపైనే రసాయన సిలిండర్ దాడులు చేయించిన అపఖ్యాతి మూటగట్టుకున్న సద అసద్ జైల్లో అమానుషంగా మరణశిక్షలు విధించేవాడని అమ్నెస్టీ ఇంటర్నేషనల్ రెండు వేల పదహారులోనే ఆరోపించింది. అమ్నెస్టీ తమకు రెండు వేల పదకొండు నుంచి పదిహేను మధ్యకాలానికి సంబంధించిన అరాచకాల వివరాలే అందాయని, ఆ తరువాత డేటా దొరకలేదని పేర్కొంది. ఈ మధ్యకాలంలోనే అధికారికంగా లక్ష మందికి మరణశిక్షలు విధించినట్లు పేర్కొంది. అనధికారంగా ఈ సంఖ్య మూడు లక్షలు దాకా ఉంటుందని అంచనా. ఒక సాయిడన్యా జైల్లోనే అధికారికంగా ముప్పై వేల మంది ఖైదీలు మరణశిక్ష గురయ్యారు. సిరియాలో ఉన్న భారతీయులంతా క్షేమంగానే ఉన్నారని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. డమాస్కస్లోని భారత రాయబార కార్యాలయం యథావిధిగా పనిచేస్తుందని పేర్కొన్నాయి. సిరియాలో ఉన్న భారతీయులతో ఎంబీసీ ఎంబాసీ అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారని తెలిపారు. అధికారిక లెక్కలు ప్రకారం సిరియాలో తొంభై మంది భారతీయులు ఉన్నారు. వీరిలో పద్నాలుగు మంది ఐరాస సంస్థల్లో పనిచేస్తున్నారు. అసద్ అణచివేత విధానంతో విసిగిపోయిన ఓ పద్నాలుగేళ్ల బాలుడు దక్షిణ సిరియాలోని దారా అనే ఊళ్ళో గోడపై డాక్టర్ ఇక నీ వంతు అనే అర్థం వచ్చేలా గ్రాఫిటీ చిత్రాలు వేశాడు. ఇందుకుగాను ఆ బాలుడు ఆమె స్నేహితుల స్నేహితులను అరెస్ట్ చేసి పోలీసులు ఇరవై ఆరు రోజుల పాటు చిత్రహింసలకు గురి చేశారు. దీంతో దారాలో మొదలైన ప్రజా తిరుగుబాటు రెండు వేల పదకొండు మార్చ్ పదిహేను నాటికి దేశవ్యాప్తంగా అంతర్యుద్ధానికి దారితీసి అసద్ పతనానికి కారణమైంది. అసద్ పలాయనంతో తిరుగుబాటుదారులు సిరియా తమ వన్ వంశమైందంటూ వశమైందంటూ ఓ ప్రకటనను విడుదల చేశారు. నిరంకుశ పాలనకు అసద్ దేశాన్ని వీడాడని, సిరియాకు విముక్తి లభించిందని ప్రకటించారు. అసద్ దేశాన్ని వీడి పారిపోయాడన్న వార్తలతో ప్రజలు డమాస్కస్కు వీధుల్లోకి వచ్చి సంబరాలు జరుపుకుంటున్నారు. దేవుడి కరుణతో నిరంకుశ పాలన నుంచి తమకు విముక్తి లభించిందని పేర్కొన్నారు. అదే సమయంలో రాజధాని నగరంలో లూటీలు కూడా జరిగాయి. అధ్యక్ష భవనంలోకి చొరబడ్డ ప్రజలు దొరికిన వస్తువులను దొరికినట్లు దోచుకున్నారు. రక్షణ శాఖ ఆఫీసులో కూడా లూటీ జరిగినట్లు వార్తలొచ్చాయి. సిరియా సెంట్రల్ బ్యాంక్ కరెన్సీ కట్టల ఉన్న డబ్బులను కూడా పౌరులు ఎత్తుకెళ్లడం కనిపించింది. తర్వాత తిరుగుబాటుదారులు డబ్బులకు కాపలాగా ఉన్నారు.
సిరియాకు ఇదో చారిత్రాత్మక అవకాశమని అగ్రరాజ్యం అధినేత జో బైడెన్ తెలిపారు. తిరుగుబాటుదారులు సిరియాను నియంత్రణలోకి తీసుకున్న నేపథ్యంలో బైడెన్ మాట్లాడారు. బాషర్ అసద్ ఆయన తండ్రి పాలనలో సిరియా అర్ధ శతాబ్దం పాటు చిత్రహింసలు అనుభవించిందని, పదమూడు ఏళ్ల పాటు అంతర్యుద్ధంలోనే ముగిందని ముగిసిందని తెలిపింది. వేలాది మంది అమాయకుల ప్రాణాలు కోల్పోయారని, వీటన్నిటికీ ఇప్పుడు రెబల్ దళాలు ముగింపు పలికాయని స్పష్టం చేశారు జో బైడెన్. అసద్ను పారిపోయేలా చేశారన్నారు. ఆయన పాలన కుప్పకూలడంతో ప్రాథమిక న్యాయం జరిగినట్లయిందని చెప్పుకొచ్చారు. ఉజ్వలమైన భవిష్యత్తును నిర్మించుకోవడానికి సిరియా ప్రజలకు ఏ ఇదో చారిత్రాత్మక అవకాశమని బైడెన్ స్పష్టం చేశారు.